ఇక్కడ బుల్ వస్తుంది. బ్రదర్, ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రదర్ ఇది బుల్లు?
6 పళ్ళు మీద ఉంది.
6 పళ్ళ మీద ఉంది. ఎంత చెప్తున్నావు?
దానికి 95 చెప్పిన.
95,000. ఇది సూడిదా? ఇది ఇది పాలిచ్చేది బన్నీ.
పాలు ఇచ్చేది ఉంది.
ఎన్ని నెలలైంది ఈయన?
ఈ నెల అయింది.
చూసుకోవచ్చు. ఇది ఒకటేమో ఇది పాలు ఇచ్చేది అనేసి చెప్తున్నారు. అవతలదేమో దున్న ఉంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పంచకళ్యాణి మిక్స్ అయింది. హాయ్ ఎవ్రీవన్, ఇది 26వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో చూసుకోవచ్చు. ఇక్కడ సూడి గేదెలు ఉన్నాయి. హెవీ సైజ్ ఉంది ఇదైతే గేదె. ప్రెగ్నెంట్ బఫెలో, 6 నెలల సూడి రాసినారు. 6 మంత్స్ ప్రెగ్నెంట్ రాసినారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ వారం అయితే ఒక 5-6 పెద్ద సైజు గేదెలు వచ్చినాయి. అందులో ఒక 4 అయితే అమ్ముడైనాయి. అవి కూడా చూపిస్తాను ఎంత అమ్ముడైపోయినాయి అని చెప్పేసి. కాప్స్ దూడలు, పడ్డ దూడ ఉంది ఇక్కడ ఒకటి, ముర్రా జాతి పడ్డ దూడ. దాని పక్కన ఒకటి చిన్న సైజు ఉంది దూడ. క్వాలిటీని బట్టి ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో ధరలు. ముర్రా ఉంది, ముర్రా జాతి దూడ. సో ఒక రూపాయి పెట్టినా సరే ఎప్పుడైనా సరే క్వాలిటీ దూడలు కొనుక్కోవాలా. దీని పక్కన కూడా క్వాలిటీ దూడలే ఉన్నాయి ఇవి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్కు మీరు హాయ్ అని వాట్సాప్ త్రూ మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇది కూడా హెవీ సైజ్ ఉంది గేదె. ఈ వారం గేదెలు అయితే ఎక్కువ అయితే రాలేదు, ఒక రకంగా వచ్చినాయి. అమ్ముడు కావడం కూడా మరీ ఎక్కువ అమ్ముడు అవ్వలేదు, తక్కువ అమ్ముడు అవ్వలేదు. చూద్దాము ధరలు ఎట్లున్నాయి, ఏ ఏ రేట్లలో రైతులు గేదెలు కొన్నారో. మార్కెట్ చూడొచ్చు గేదెలన్నీ. ఇక్కడ హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి. ఒక్కొక్కటి 1,20,000 ప్రకారం రెండు కలిపి 2,40,000 చెప్తున్నారు. 2,40,000. ఇది 5 నెలల సుడి ఉంది. దాని పక్కది 6 నెలల సుడితో ఉందనేసి చెప్తున్నారు. రెండు సూడి గేదెలు బేరం జరుగుతున్నాయి. సేల్ అయిపోతే చూపిస్తాను ఎంతకు సేల్ అయినాయి.
10 లీటర్ పాలు ఉన్నది.
10 లీటర్ పాలు ఉన్నాయా? 10 లీటర్లు పాలు ఉన్నాయంట దీని దగ్గర. 5 5. భయ్యా రేట్ కితనా? 1,05,000. 1,05,000 చెప్తున్నారు. 1,05,000. బొమ్మ ఉంది, అది అక్కడ కనిపించేది బొమ్మ దీనిది. అది సైజ్ కూడా చూసుకోవచ్చు.
10 litre guarantee.
రెండు ఇవి హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు. 2,20,000కు అడుగుతుంటే ఇవ్వట్లేదు, బేరం జరుగుతుంది. ఇదేమో 5 నెలల సుడింది రాసినారు, 5 మంత్స్ రాసినారు, చూసుకోవచ్చు సైజు కూడా. ఇది కూడా హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఇది 6 నెలలు అనేసి చెప్తున్నారు. ఒకటి 6 నెలలు ఉంది, ఒకటి 5 నెలలు ఉంది. రెండు బేరం జరుగుతున్నాయి. 220కి అడుగుతున్నారు. ఏ గాబన్ పాల బర్రె రేటు కితనా?
रेट डैडी को मालूम।
ఇది పాడి గేదె చూసుకోవచ్చు, బేరం జరుగుతుంది. ఈ గేదె 78,000కు సేల్ అయింది, 78,000కు. పాడి గేదె, పాలిచ్చే గేదె. అడ్డర్ కూడా చూసుకోవచ్చు, సైజు కూడా చూడొచ్చు గేదె. సూడి గేదె ఇది. అన్న ఎన్ని నెలలు సూడింది అన్న ఇది? 7 నెలలు, 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో అంట. అన్న ఎంత కొన్నారన్న? 1.20, 1,20,000కు సేల్ అయింది, 1,20,000కు. సైజ్ చూసుకోవచ్చు. ప్యూర్ జాఫరాబాద్ దూడ, వయసు సంవత్సరంన్నర అట్లా ఉంటుంది. స్వామి ఎంత కొన్నారు స్వామి?
42.
42, 42,000కు సేల్ అయింది. ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు ఈ దూడను కొనడం జరిగింది, జాఫరాబాద్ బ్రీడ్ దూడను. సైజు కూడా చూసుకోవచ్చు, ప్యూర్ ఉంది క్వాలిటీ అయితే. ఈ గేదె 85,000కు సేల్ అయింది, 85,000కు. నిండు సూడి అంట. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, గేదె సైజు కూడా చూడవచ్చు. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలో. 85,000కు సేల్ అయింది. ఇది 45,000కు అమ్ముడైంది, 45,000కు. ఒట్టి గేదె కింద తీసుకున్నారంట వీళ్ళు. సైజు కూడా చూసుకోవచ్చు, 45,000కు అమ్ముడైంది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ చూస్తుంటే క్లైమాక్స్లో పాలున్నట్టున్నాయి లాస్ట్లో. ఇది 5 నెలల సుడి గేదె. ఒకసారి అడుగుదాము ఎంతకైనా. సైజు కూడా చూసుకోవచ్చు. అన్న ఎంతకైందన్నా?
1,05,000.
లక్ష. 1 లక్ష రూపాయలకి అయిందంట. లక్షనే కదా, లక్షకైందంట. చూసుకోవచ్చు. ఎన్ని అయితే ఉంటుంది అనేది?
రెండో ఈత.
రెండు అయితే ఉంటుంది. ఎన్ని వచ్చాను అందాజుగా పాలు ఈనిన తర్వాత?
14 లీటర్లు ఇస్తుంది.
7 7 7 పూటకి 7 కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు.
పూటకి 7 7.
5 మంత్స్ చూడింది, 5 నెలలు. మీరేనా కొనింది? ఎంత పడింది అన్న రేటు? ఎంత పడిందన్న?
రేటు అమ్మచే లచ్చ కదానా?
లక్ష.
లచ్చనా? లచ్చనా?
ఎట్లా అనిపించింది అన్న ఈరోజు మార్కెట్? ఎట్లా అనిపించింది?
మార్కెట్ మంచిగానే అనిపిస్తుంది ఇప్పుడు.
రేటు ఎట్లుంది? ఎక్కువ ఉందా?
రేటు కూడా లెక్క మీద బర్రెల కొద్ది రేటు ఉంది, బర్రె కొద్ది రేటు ఉంది.
బరే కొద్ది రేటు ఉంది. ఎప్పుడన్నా వచ్చారు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఇది రెండోసారి.
రెండోసారి రావడం. ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం తీసుకుపోయారు?
ఎందుకు లేదు, రెండు నెంబర్లు వేసుకున్నాం, బర్రెలు వస్తుంది.
బర్రెలు తీసుకుపోయారు. సుడివే ఇన్నాయి అవి?
అయినా బాగున్నాయి.
ఎంత పెట్టి కొన్నారన్నప్పుడు?
అప్పుడు కూడా 95, అప్పుడు కూడా లచ్చలు అనుకో, లచ్చ దాకా
లక్ష దాకా పడ్డాయి. ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
బాగానే వచ్చి నిరుడు వచ్చినాం, ఏడు కాలే పోయిన వచ్చినాం.
పోయిన సంవత్సరం వచ్చారు. ఎన్ని ఇచ్చినాయి అన్న పాలు
ఇచ్చినాయి 6-7 కలిపి ఇచ్చినాయి.
పూటకు?
ఫోటో ఫోటో ఇచ్చినాయి.
అంటే రోజుకు 12 దాకా ఇచ్చినాయి. నమ్మొచ్చా ఎర్రగడ్డ మార్కెట్? పర్లేదా?
మా అమ్మ నమ్మచ్చు.
ఓకే అన్న. రెండు గేదెలు ఫైనల్గా 2,40,000కు సేల్ అయినాయి. 2,40,000కు. ఒక్కొక్కటి వచ్చేసి 1,20,000 పడింది. 1,20,000. ఇది 5 నెలల సుడి ఉంది. 5 మంత్స్ ప్రెగ్నెంట్ ఈ గేదె. ఇదేమో 6 మంత్స్ ప్రెగ్నెంట్, 6 నెలల సుడి ఉంది. చూసుకోవచ్చు రెండు గేదెలు.
నువ్వు
బ్రదర్ వచ్చేసి అన్న ఎన్ని గేదెలు కొన్నావు అన్న?
రెండు.
రెండు గేదెలు కొన్నావు. ఎంత పడింది నా రేటు?
ఇవి 1,10,000, 1,05,000, 1,05,000 ఉంటుంది.
రెండు కలిపి 2,10,000 పడ్డాయి.
2 లక్షలు.
సో బ్రదర్ వచ్చేసి రెండు గేదెలు ఉన్నారు. ఒక్కొక్కటి వచ్చేసి 1,05,000, 1,05,000 పడింది. ఇది ఎన్ని నెలలు చూడింది అన్న?
5 నెలలు.
5 నెలలు చూడింది. మళ్ళీ మీరు సూడి చెక్ చేయించుకున్నారా?
చెక్ చేయొచ్చు.
ఎన్ని వచ్చాను నేను ఇచ్చిన ప్రకారం పాలు ఈనిన తర్వాత?
5 5 ఇవ్వచ్చు.
5 తీయొచ్చు. అదేనా 5 తీయొచ్చా?
అది కూడా 6 నెలల సుడి.
6 నెలల సుడి. దీనికంటే ఒక నెల ఎక్స్ట్రా ఇది.
నెల లక్ష.
ఇదేమన్నా కొంచెం పాలు ఎక్కువ ఇవ్వచ్చు దాంతో పోల్చుకుంటే?
సేమ్ సేమ్ అనిపిస్తుంది.
5 తీయొచ్చా? ఎప్పుడైనా వచ్చావు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చి ఒక చూసిపోయావా?
అంటే మొన్న ఒకసారి వచ్చిన చూసి.
ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు?
ఉన్నాయి. నాటు గేదెలు, నాటు గేదెలు 4.
ఉన్నాయి. మొన్న నాలుగు కొనపోయినావు.
అంటే దుడ్డలు
చిన్న దూరాలు తీసుకుపోయినావా? ఓకే. పాలు ఎంత అవుతున్నాయన్నా మీ దగ్గర?
100 రూపాయలు.
100 వస్తున్నారా?
100 వస్తుంది మాకాడ 100.
100 అంటే ఎట్లా?
మేము ఇళ్ళల్లో
ఇండ్లకు 100 రూపాయలు అమ్ముతున్నారు. ఓకే
నర్సంపి.
ఓకే. బూరి జాతి దూడ 40,000కు సేల్ అయింది, 40,000కు. వయసు 1.5 ఇయర్ దాకా ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
పోతూ ఇది సేల్ అయింది. బ్రదర్ ఎంత కొన్నారు?
1,10,000.
1,10,000. ఎన్ని పళ్ళ మీద ఉంది?
6 పళ్ళు.
6 పళ్ళ మీద ఉంది. ఇట్లా అంటే డైరీకి మామూలుగా అయితే ముర్రా అట్లా వాడతారు కదా, ఇట్లా సింగాల వల్ల యూజ్ ఏంటి బ్రదర్ ఎక్కువ?
సింగల్ వాళ్ళంటే ఇక మాకు ఇప్పుడు సదర్ ఉంది. ఇప్పుడు సిటీలో మొత్తం సదర్లు అయిపోయింది. ఇప్పుడు ఏరియాలో సదర్ నడుస్తాయి కదా, సదర్ కోసం.
అవునులే, సదర్ కోసమా? అంటే ఎన్ని ఉన్నాయి గేదెలు ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర 10 ఉన్నాయి.
10 గేదెలు ఉన్నాయి. సో చూసుకోవచ్చు బ్రదర్లు, ఇది 6 పళ్ళ మీద ఉందట. 1,10,000 కదా, 1,10,000కు కొన్నారు.
1 లక్ష.
సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు.